శ్రీరానగర్ కాలనీ సత్యసాయి వీధిలో శ్రీ సత్యసాయి సేవా సమితి వారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా పేదవారికి చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. నవంబర్ 23 శనివారం బాబా వారి 99వ పుట్టినరోజు సందర్భంగా విరూపాక్షపురం గ్రామంలో పేదవారికి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం ఉంటుందని సత్యసాయి సేవా సమితి వారు తెలిపారు.
అస్తు సదాశివో. ఋతం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణ పింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఓం నారాయణాయ ప్రచోదయాత్. ఆకాశ ప్రతితం తోయం యదా గచ్చతి సాం ప్రతి గచ్చతి శ్రీకేశవం ప్రతి గచ్చతి. ఓం శాంతి. ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ
సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్.
విద్మహే సత్యదేవాయ ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ
స్వామి
శ్రీ సాయిరాం. శ్రీ భగవాన్ దైవాతీత స్వరూపులైన భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు అనంతకోటి ప్రణామములు అర్పిస్తూ సాయిరాం. ఈరోజు ఈ కార్యక్రమం అంటే స్వామివారి 99వ జన్మదిన కార్యక్రమంలో ఒక భాగంగా మహిళా దినోత్సవం అనేది స్వామి మహిళలకి చాలా పెద్దపీట వేశారు. మహిళలకు ఆయన ఇచ్చే గౌరవం ఎనలేనిది. ఎందుకంటే ఆ మహిళల్లో క్షమ, ఓర్పు, ధైర్యం, సహనం, శక్తి, సామర్థ్యం, ఎన్నో లక్షణాలు, 7 లక్షణాలు పురుషుల కన్నా ఎక్కువ ఉన్నాయి అంటారు స్వామి. ఎందుకంటే ఆ కుటుంబ బాధ్యతనే కాకుండా సమాజానికి పనికొచ్చే పిల్లల్ని తయారు చేసి సమాజాన్ని మంచిగా తీర్చిదిద్దడంలో తమ వంతు పాత్రగా ఎంతో కృషి చేస్తారు మహిళలు. మహిళల్లో ఉండే శక్తి చాలా దాగుంది, దాన్ని వెలికి తీయాలి పురుషులందరూ కూడాని. మహిళల్ని చాలా ప్రోత్సహిస్తారు. ఈ సత్యసాయి సేవా సమితి శ్రీరామ్ నగర్ కాలనీ గురించి చెప్పుకోవాలంటే కొత్తగా ఈ భజన మండలి స్థాపించాము. కానీ స్వామివారి అనుగ్రహంతో చాలా అంచెలంచెలుగా చాలామంది భక్తులు పెరగటంతో చాలా చక్కగా ఈ కార్యక్రమం జరుగుతుంది. భజనే కాక ప్రతి సోమవారం భజన, తెల్లవారితో నగర సంకీర్తన ఉంటుంది, మళ్ళా సాయంత్రం భజన, నెలకొకసారి అమృత కలశం అని. ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళకి చాలా వాళ్ళని పేదవాళ్ళంటే స్వామికి బాధ, వాళ్ళని వాళ్ళకి ఇవ్వడం అన్నమాట. మనం నారాయణుడు నారాయణ సేవ అంటాం దాన్ని, అమృత కలశం అంటాం. 10 కిలోలు బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు, వాళ్ళకి నెలకి సరిపడా ఒక మనిషికి నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఒక మూట కట్టి తలా కొంచెం డబ్బులు వేసుకొని ఎవరెవరు ఇవ్వగలిగితే వాళ్ళు అందరం తీసుకొని ఇక్కడి నుంచి 7 మందికి ఇక్కడి నుంచి ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల కూడా. ఈరోజు నిన్న సత్యనారాయణ వ్రతం నారాయణపురం గ్రామంలో సత్యనారాయణ వ్రతం జరుపుకున్నాము. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ముత్యాలమ్మగుడి వీధిలోని సత్యసాయిబాబా మందిరంలో చాలా చక్కగా సత్యనారాయణ వ్రతము ప్లస్ స్పీచ్లు, భజన, అన్నదాన కార్యక్రమం, నారాయణ సేవ అంటారు అన్నదానాన్ని. ఇక్కడ నారాయణ సేవ జరిగింది, చాలా చక్కగా జరుపుకొని ఇప్పుడు సాయంత్రం ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా వాళ్ళకంతా అమృత కలశం ఇచ్చే వాళ్ళకి వాళ్ళకందరికీ కూడా మేమందరం లేడీసే తలా కొంచెం డబ్బులు వేసుకొని వాళ్ళకందరికీ చీరలు ఇవ్వడం జరిగింది. 9 మందికి ఆ చీరలు ఇస్తా అంటే వాళ్ళల్లో ఆ మొహంలో వెలుగు, ఆ సంతోషం, ఆనందం మాకు చాలా తృప్తినిస్తుంది. అదే స్వామివారు కూడా ఆశించేది. సేవ చేసే ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులే మిన్న అంటారు స్వామి. ఆ విధంగా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే పల్లెకెళ్ళి పల్లెలో కూడా పేదలకు అందరికీ కూడా దుప్పట్లు పంపిణీ ఉంటుంది. శ్రీరామ్ నగర్ కాలనీ తరపున అక్కడ ఉంటుంది. ముత్యాలమ్మ గుడి వీధిలో కూడా అందరికీ 300 మందికి దాకా దుప్పట్లు ఇవ్వడం జరుగుతుంది. ఎస్ఏ రైటింగ్ పెట్టాం, సత్యసాయి ఎస్ఏ రైటింగ్ స్కూల్స్కి, కాలేజెస్కి అందరికీ వెళ్ళి అన్ని దగ్గరలా విన్ అయిన పిల్లలకి ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ పిల్లలకి సర్టిఫికేట్లు ప్రదానం ఉంటుంది.